అందరికీ నమస్కారం. 2 రోజుల క్రితం జనసేనకు సంబంధించి అధికార ప్రతినిధి rayapati aruna గారు ఒక ప్రెస్ మీట్లో మాట్లాడారు. ఒక డిబేట్లో పార్టిసిపేట్ చేస్తూ మాట్లాడారు. ఆవిడ మాటలు ఫస్ట్ ఒకసారి విందాం.
జనసేనను కాదనుకొని వైసీపీలోకి వస్తే రాపాక వరప్రసాద్ గారికి వీళ్ళు ఎలాంటి ప్రివిలేజ్ ఇచ్చారు? వీళ్ళు చెప్పాలి ఫస్ట్ వైసీపీ వాళ్ళు. అలాగే రెండోది సార్, ఇందాక అన్నారు అవమానిస్తారేమో అని చెప్పేసి. సార్, మీకు ఈ ప్యానెల్ సాక్షిగా ఎన్డీఏ కూటమి తరఫున అసెంబ్లీ సమావేశాలకు సంబంధించి హామీ ఇస్తున్నాం క్లియర్ గా. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి పుట్టారు అనేటువంటి ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు ఎవరికి పుట్టారనే ప్రశ్న మేము అసెంబ్లీలో రానియ్యం. జగన్మోహన్ రెడ్డి గారికి భార్యలు ఎంతమంది ఉన్నారు, భార్య ఏతర సంబంధాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాలెస్లు ఉన్నాయి, ప్యాలెస్ ఎన్ని ఉన్నాయి, ఇవేమి మేము రానియ్యం సార్ అసెంబ్లీలో. దయచేసి మీరు ఈ విషయం గమనించుకోవాలి సార్. దయచేసి మీరు చంద్రబాబు నాయుడు గారు అవమానించినట్టు మేము అవమానించము.
విన్నారు కదా, ఇంత దారుణాతి దారుణంగా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరో కూడా పవన్ కళ్యాణ్ గారిని కానీ చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ని కానీ ఎవరిని కూడా ఇట్లా ఎవరూ మాట్లాడి ఉండలేదు. ఈవిడ ఎందుకంటే ఈవిడి చాలా దారుణాతి దారుణంగా తయారైంది. ఈ బూతులు తిట్టడంలోనే అట్లోనే ఈవిడ ఎక్స్పర్ట్. ఎందుకంటే లైవ్ డిబేట్లో ఎప్పుడైనా ఏదైనా ఒక మాట జారొచ్చు. ఆ ఫ్లూయెన్సీలో కానీ ఆ ఎక్స్టెంపర్లో కానీ మాట్లాడేటప్పుడు ఆవేశంలో కానీ అనాలోచితంగా కానీ ఏదైనా ఒక పదప్రయోగం కానీ ఒక వాక్యం కానీ ఒక సందర్భం కానీ విషయంలో కానీ మాట్లాడచ్చు. కానీ ఈవిడ అట్లా కాదు. ఈవిడి హ్యాబిచువల్, ఈవిడికి అలవాటు ఇదంతా. ఎందుకంటే ఇది ఈరోజు జరిగింది అనేది కాదు, ఎప్పుడు కూడా ఈవిడ మాట్లాడితే ఏం మాట్లాడినా ఎట్లాగా మాట్లాడుతుంది. గతంలో ఒకసారి ఏం మాట్లాడుతుందో ఒకసారి వినండి.
నోట్లో ఏం పెట్టుకున్నావే? నోట్లో ఏం పెట్టుకున్నావు? ఎవరికి పెట్టుకున్నావు? మరి అప్పుడు ఎందుకు విమర్శించలేదు ఇదే విమర్శలు?
విన్నారు కదా, ఈవిడి నోటికి ఏమొస్తుంది, ఎంత బూత్ వస్తుంది, ఎంత పచ్చిగా, ఎంత అసభ్యంగా, ఎంత అసౌకర్యంగా ఉంటుంది విన్న వాళ్ళకి, ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఎంత అసౌకర్యంగా ఉంటుంది అనేది ఈవిడ గమనించుకోవట్లేదు. కాకపోతే మన చుట్టూ జరుగుతున్న సన్నివేశాలు కానీ సందర్భాలు కానీ విషయాలు కానీ విషయ పరిజ్ఞానం కొంతైనా సేకరించుకోవాలి. రాజకీయాల్లో ఉంది ఒక పార్టీకి అధికార ప్రతినిధి అయినప్పుడు అసలు ఏం జరుగుతుంది, మన అసెంబ్లీ ఎలక్షన్లో ఏం జరిగినాయి, ఇటువంటి నోటి దురుసుతనం, నోటు దుందుడుకుతనం, ఇంకా పచ్చిగా చెప్పాలంటే నోటి దూలతో రకరకాల ప్రేలాపనలు పేలిన రాజేష్ మహాసేన అనేవాడికి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి మళ్ళీ క్యాన్సిల్ చేసింది. లేకపోతే అన్నీ సజావుగా జరుగుంటే, ఆ నోటి దురుసుతనం లేకుండా ఉండుంటే అతని పాటికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రివర్గంలో అతను ఉండేవాడు. అంత కష్టపడి ఒక స్టేజ్కి వచ్చాక అతని టికెట్ వచ్చింది కూడా తీసేశారు. ఎందుకు? ఉత్తి ఈ నోటి దుందుడుకు స్వభావం వల్లే. అది కూడా తెలుసుకోకుండా ఈవిడ ఇష్టం వచ్చినట్టు ప్రేలాపన పేలుతుంది ఈవిడ.
ఎందుకంటే ఈవిడి గరికపాటి వారిగా ప్రవచనాలు చెప్తానికి ముందుంటుంది ఈవిడి. ఏమంటే పూర్వం దాసనారాయణరావు సినిమాలు వచ్చాయి, అవి పల్లెటూరులో బి సెంటర్లో సి సెంటర్లో చాలా బాగా ఆడేసి, ఎందుకంటే పేజీలు పేజీలు టన్నులు టన్నులు డైలాగులు రాసేవాడు ఆయన. అదంతా కూడా లేబర్కి, అంటే లేబర్ అంటే ఏదో చిన్నవాళ్ళు తక్కువ వాళ్ళని కాదు, అక్షర జ్ఞానం లేని వాళ్ళకి అటువంటి వాళ్ళకి ఆ డైలాగులు కొంచెం గొప్పగా అనిపించి పేజీలు పేజీలు డైలాగులు సత్యహరిశ్చంద్రలో పాటలాగా ఆ డైలాగులు రాసేవాడు ఆయన. ఎలాగా నువ్వు ఎదవు అని నేను అన్నానా, నువ్వు సన్నాసి అని నేను అన్నానా, నువ్వు దరిద్రుడు అని నేను అన్నానా అని అవి ఇప్పుడు వింటుంటే చాలా అసహ్యంగా, అసౌకర్యంగా, దరిద్రంగా, నీచంగా, ఛీ అమ్మ ఇటువంటి సినిమా చూసావంటరా బాబు, ఈ డైరెక్టర్ ఏంట్రా బాబు అని చెప్పి అనిపించుకునేంత పరిస్థితిలో చాలా సినిమాలు ఉంటాయి. వాటికి అలవాటు పడిపోయిన విధంగా ఈవిడి ప్రవచనాలు చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఇలాగా అని మేము అనం, ఇలాగా అని మేము అనం అంటూనే అన్ని మాటలు అనేసింది. అనేసి గతంలో మీరు చంద్రబాబు నాయుడు గారిని ఇలాగన్నారు, పవన్ కళ్యాణ్ గారి పిల్లల గురించి ఎత్తారు, ఆయన సంపాదన గురించి ఎత్తారు, చంద్రబాబు నాయుడు గారి పిల్లల గురించి వాళ్ళ పుట్టు గురించి అది ఎత్తారు అని చెప్పి అది ఎత్తింది ఎవరు ఏంటనేది ఒకసారి టెక్నికల్గా చూసుకుంటే తెలుగుదేశానికి సంబంధించిన ఎమ్మెల్యే గారే మాట్లాడని, అంతేగాని జనసేనకు సంబంధించిన వాళ్ళు ఎవరు అడగలేదు. శాసనసభలో అంటే అప్పుడు ప్రొవోక్ చేశారు, గంట అరగంట మీరు నోటుకొచ్చినట్టు మీ ఇష్టం వచ్చినట్టు వాగి పిచ్చ పిచ్చ ప్రేలాపనని పేలి రెచ్చగొట్టి తర్వాత ముందుకెళ్ళి జోల పడతారా? అది ఎవరైనా మాట్లాడితే మళ్ళీ మీకు తప్పు కింద కనిపెడుతుందా? ఎందుకంటే ఎంత పెద్దవాడికైనా ఎంత చిన్నవాడికైనా ఏదో ఒక సందర్భంలో మాట తడబడతా కానీ మాట తోలుతో కానీ అది జనరల్గా జరుగుతుంది. అంతేగాని రాయపాటి అరుణలాగా ఒళ్ళంతా విషం కొక్కుని, విషం చిమ్ముకుని, విషంతో నిండిపోయి ఉండి పచ్చి బూతులు కుసంస్కారంతో పెరిగి పెద్దదైన ఈ వ్యక్తి మాట్లాడే మాటలన్నీ కూడా రోజా గారిని కానీ ఎవరిని కానీ ఏం మాట్లాడినా ఇదే విధంగా మాట్లాడుతుంది. లేడీస్ మాట్లాడినా జెంట్స్ని మాట్లాడినా ఆవిడతో మాట్లాడాలంటే ఆవిడ మాట్లాడుతుంటే మగోళ్ళే సిగ్గుపడిపోతున్నారు. అది ఆవిడ గమనించుకోవట్లేదు. మొన్న ఆవిడ కొట్టారు కూడా, కానీ అదృష్టవశాత్తు ఆవిడే ఒప్పుకుంది మా పార్టీ వాళ్ళే కొట్టారని. ఎక్కడ కొట్టారో ఏంటో కూడా ఆవిడ చూపించింది. అది నేనేదో దిప్పుతానికి సమయం వచ్చింది కాబట్టి ఇక్కడ పెడతాను కానీ కాదు, గుండెల మీద కొట్టారు, చెస్ట్ మీద కొట్టారని చెప్పి పడుకుని ఆవిడ గుండెల్ని చెస్ట్ చూపించి చెప్పింది ఇక్కడే కొట్టారు, అది కొట్టారు, ఇది కొట్టారని చెప్పి. ఎందుకు కొట్టారంటే వాళ్ళు ఎంత కడుపు మండిపోయిందో, వాళ్ళు ఇటువంటి ఎన్ని మాటలు మాట్లాడేసిందో ఈవిడి, అందుకని కొట్టుంటారు. అప్పుడు కొట్టారు, అయ్యో పాపం ఆడపిల్ల ఎలా కొట్టారా, అది వాళ్ళ పార్టీ వాళ్ళు కొట్టారా, బయట పార్టీ వాడు అంటే ఏదో అక్కస్తో కొట్టాడంటే అది వేరు రాజకీయ కక్ష దుర్మార్గం ఇవన్నీ అని మనం ఏదో అనుకోవచ్చు, దౌర్జన్యం దుర్మార్గం, ఈ దుర్మార్గం కొడుకులు ఎలా తయారయ్యారంటే అని చెప్పి అనుకోవచ్చు. కానీ అట్లా కాకుండా వాళ్ళ పార్టీ వాళ్ళే కొట్టారంటే ఎంత కడుపు మండించేస్తే కొట్టుంటారో. అదేవిధంగా ఈ సందర్భంలో ఒక విషయం గుర్తు చేయదలుచుకున్నాను. గరికపాటి నరసింహరావు స్వర్ణకారులకు సంబంధించి ఉన్న ఒక నానుడి చెప్పాడు ఒక ప్రవచనాల్లో. ఒక నానుడు ఏంటంటే అది ఉంది, అది నేనైనా ఇప్పుడైనా చెప్తాను. స్వర్ణకారులకు సంబంధించి బంగారపు పని పనిముట్లు, బంగారంతో వస్తువులు తయారు చేసేవాళ్ళు సొంత తోబుట్టు ఇచ్చిన బంగారంలో అయినా సరే కొద్దో గొప్ప తరుగు నిమిత్తం దుబ్బేస్తారు అని ఒక నానుడు ఉంది. లేకపోతే వాళ్ళకి ఏదో శాపమాట, అలా తీసుకోకపోతే ఏదో కొంపలై ములుగుతాయని చెప్పి. అది ఏదో ఆయన ప్రవచనాలు చెప్పేటప్పుడు చెప్పాడు. ఎప్పుడో 10-12 సంవత్సరాల క్రితం ఎప్పుడో జరిగిన విషయం అది. ఆ క్లిప్ ఈ మధ్యన సోషల్ మీడియాలో తిరుగుతూ మొదలుపెట్టింది. దానికి లాస్ట్ ఇయర్ ఆయన భీమవరం ప్రవచనాలు చెప్తాను కదా, స్వర్ణకారులంతా ముట్టడించి క్షమార్పణ చెప్పమన్నారు. చెప్పాడు ఆయన, క్షమించండి అని చెప్పి చెప్పాడు. నేను ప్రవచనాలు మానుకుందాం అనుకుంటున్నాను కూడా చెప్పాడు. అప్పుడు వాళ్ళే పశ్చాత్తాపడి సారీ అని చెప్పి వాళ్ళు తిరిగి సారీ చెప్పి పోయారు. ఆ విధంగా ఉండాలి. అంతేకాని వాళ్ళు ఎప్పుడో వాళ్ళు తిట్టారు కాబట్టి ఇప్పుడు నేను నాకు దొరికింది కాబట్టి నేను తిడుతున్నాను అంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి అంతా వైఎస్ఆర్సీపీ వాళ్ళ మీద కేసులు పెడతారు తప్ప పవన్ కళ్యాణ్ గారు నా అమ్మని తిట్టాడు లోకేష్, నా అమ్మని తిట్టించాడు అని చెప్పి ఎంత అరుచుకుని గింజి పెట్టి గగ్గోలు పెట్టేసే వ్యక్తి ఇప్పుడు ఆ గొడవ ఏమీ ఎత్తట్లేదు. అదేవిధంగా ఇప్పుడు నేను మాట్లాడినా నా గురించి ఎవడు అడుగుతాడు, మళ్ళీ వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎలాగైనా తీసుకుని లోపల పాడేస్తానని అనుకుందో ఏంటో అరుణ్ గారు ఆవిడ ఇష్టం వచ్చినట్టు చాలా అసభ్యంగా, అసౌకర్యంగా, చాలా దరిద్రంగా మాటలు మాట్లాడింది. అది క్షమార్పణ చెప్తుందో, తప్పు అయిపోయిందని చెప్తుందో, లేకపోతే సరి చేసుకుంటుందో తప్ప అది ప్రవచనాలు చెప్పినట్టు ఏదో పిడి కత్తిలాగా మొండి కత్తిలాగా వాదనలు వినిపించకుండా ఏదో టంగ్ స్లిప్ అయినా నేను ఏదో చెప్దాం అనుకుంటే ఏదో చెప్పకపోయి ఏదో చెప్పాను, అది మీరు తప్పుగా అర్థం చేసుకున్నారని చెప్పి చెప్తే అది గౌరవప్రదంగా ఉంటుంది ఎవరికైనా సరే. ఎందుకంటే ఎదగవలసిన వ్యక్తి ఎదుగుతానికి ఎందుకురా తొందర అని చెప్పి ఏదో సినిమాలో పాట కూడా ఉంది. తొందరపడి ఎదిగిపోతాం అని చెప్పి అనుకుంటే అన్న వస్త్రాలు కడితే ఉన్న వస్త్రాలు పోయిన పరిస్థితి రాజేష్ మహాసేనలకు తయారవుతున్న పరిస్థితి వస్తుందేమో. ఎందుకంటే నీకు మీ అధినాయకుడు దయాదాక్షిణ్యాలతో ఏదైనా నామినేటెడ్ పదవి పాడేస్తే పర్లేదు, కానీ నిన్ను ఏదైనా పోటీలో పెట్టినప్పుడు మాత్రం నువ్వు మాట్లాడి మాట్లాడి మళ్ళీ సోషల్ మీడియా ద్వారా బయటకు వస్తాయి. అప్పుడు నీకు టిక్కెట్ మొండిగా మీ అధినాయకుడు టిక్కెట్ ఇచ్చినా ప్రజలు ఆడగొట్టేస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. మనం మాట్లాడేటప్పుడు రాజకీయాల్లో ఉన్నామంటే ప్రజాసేవ చేస్తాం, అవన్నీ ఎదవ మాటలు. ఎవడైనా సరే అవన్నీ ఎదవ మాటలు, ఎదవన్నర మాటలు ఉన్నాయి. రాజకీయంలో ఉన్నవాడు ఎవడైనా సరే నెంబర్ 1 పేరు కోసం ఉంటాడు, 2 పదవి కోసం ఉంటాడు. అంటే పదవి ద్వారా డబ్బు దొబ్బేద్దామని కాదు, పదవి ద్వారా సర్వీస్ చేయొచ్చు, లేకపోతే ఇంకోటి పేరు వచ్చి ఆ పేరు ద్వారా ప్రజలకు ఉపయోగపడదాం, ఎక్కువ మంది సర్వీస్ చేద్దామని ఉండొచ్చు. అంతే తప్ప రాజకీయం నిస్వార్థంగా నేను రాజకీయాల్లో నా ఆస్తంతా తగలెట్టేసుకుంటాను, ఏ పదవికి పోటీ చేయను, ఏ పదవి ఆశించను అవన్నీ చెప్పి అంటే మాత్రం చాలా పచ్చి బూతు. కాబట్టి ఈ rayapati aruna కానీ, ఆ రాజేష్ మహాసేన కానీ, ఇంకొకటి కానీ ఇంకొకటి కానీ ఎవడ రాజకీయాల్లో తిరిగినా ఏ పార్టీని అంటి పెట్టుకుని ఆ పార్టీని పట్టుకుని బతుకుతారు. వీళ్ళకి పని పాట ఏమీ లేదు. ఆ పార్టీ ద్వారానే ఆ పార్టీ అధికార ప్రతినిధులుగానే ఉన్నారు. ఒక అధికార ప్రతినిధి నోటి దురుసు వల్ల ఏ విధంగా నాశనం అయిపోయి కడుపులో అంత బాధ పెట్టుకుని పైకి నవ్వుతా నటిస్తూ బతుకుతున్నాడో అటువంటి పరిస్థితి నీకు కూడా రాకుండా ఉండాలని చెప్తే దీని మీద నువ్వు మాట్లాడిన మాటలు, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు, అవి రావట్లేదు, ఇవి రావట్లేదు, అవి నీకు సంబంధం లేదు.
అసెంబ్లీ తరపున హామీ ఇవ్వాల్సిన నెసెసిటీ కూడా నీకు లేదు. నీకేం సంబంధం? నీకేంటి బోర్డు పెత్తనం? నువ్వు అధికార ప్రతినిధి అంటే నీ పార్టీకి అఫీషియల్ స్పోక్స్ పర్సన్ అంతే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అధికారికంగా నువ్వు ప్రతినిధి అని చెప్పి అనుకుంటున్నావేమో. నీ బోడి పదవి నీ పార్టీకి సంబంధించినంత వరకే తప్ప ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిన అధికార ప్రతినిధి కాదు కాబట్టి, అసెంబ్లీకి అధికార ప్రతినిధి కాదు కాబట్టి అసెంబ్లీలో చర్చకు రానియు, అసెంబ్లీలో ఆ మాట రానియు, ఏదో పెద్ద ఈడంతా ఏదో రాష్ట్రపతిలాగా పెద్ద పెద్ద వాగ్దానాలు చేస్తుంది కాబట్టి ఆ మాటలు కూడా తప్పే. నువ్వు మంచి మాట్లాడినా సరే అసెంబ్లీలోకి రాని అంటే అసెంబ్లీ అంటే ఏమనుకుంటున్నావు? అది శాసన వ్యవస్థ. నువ్వెంత, నీ స్థాయి ఎంత? అసెంబ్లీలో పలానా చర్చకు రానియో లేదా ఆ మాట బయటకు రానియో అని చెప్పి అన్ని పార్టీల తరపున హామీ ఇస్తారు. కానీ నువ్వు ఉన్నది ఒక 21 మంది ఎమ్మెల్యేలు ఉన్న జనసేన పార్టీకి అధికార ప్రతినిధి, బీజేపీ తరపున టీడీపీ తరపున వాళ్ళ అధికార ప్రతినిధులు ఉంటారు, వాళ్ళు మాట్లాడతారు. అందరి తరపున నువ్వు హామీ ఇచ్చేస్తావైతే చాలా తప్పమ్మా అది. ఇది ఈ పద్ధతిలో మానుకోకపోతే భవిష్యత్తులో దెబ్బతింటారు. ఏదో మీరు ఏదో ఈ రెడ్ బుక్ రాజ్యాంగం చేస్తాం, లేకపోతే మా ఛత్రపతి శివాజీ, లేకపోతే మా ఏ ఉన్నా కానీ ఆయనకి చాలా సనాతన పరిరక్షకుడు, వీళ్ళంతా ఏదో ఉన్నారు, లేకపోతే వెజినరీ ఉన్నాడని చెప్పి అనుకుంటున్నారేమో. ప్రజలు తిరగబడినా లేకపోతే చట్టం కానీ కళ్ళు ఎర్ర చేసినా మీరు ఎక్కడికో పోతారు. అది గుర్తుపెట్టుకుని జరిగే దానికి క్షమార్పణ చెప్తే నీకు మంచిది, నీ భవిష్యత్తుకి మంచిది అని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. రామానుజరావు, జై హింద్.